Hello friends, welcome back to our channel. Tata Motors ఎట్టకేలకు నెక్సాన్ సిఎన్జి వేరియంట్ను విడుదల చేసింది. దీని రాకతో నెక్సాన్ అమ్మకాల గణాంకాలు మెరుగ్గా ఉండొచ్చు. దీని ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 8.99 లక్షలుగా ఉంది. ఈ విధంగా ఇది దాని సెగ్మెంట్లో చౌకైన సిఎన్జి కారుగా కూడా నిలిచింది. ఇంతకుముందు దేశంలోని కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో సిఎన్జి మోడల్ మారుతి సుజుకి బ్రెజాకు మంచి పేరుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బ్రెజా, నెక్సాన్ల మధ్య పోటీ ఉంది. టాటా నెక్సాన్ సిఎన్జి వేరియంట్ల ధరల గురించి చూస్తే బ్రెజా సిఎన్జి ఎక్స్ షోరూమ్ ధరలు 9.29 లక్షల నుంచి 12.09 లక్షలు పెరిగాయి. ఇదే సమయంలో నెక్సాన్ సిఎన్జి ఎక్స్ షోరూమ్ ధరలు 8.99 లక్షల నుంచి 14.59 లక్షల వరకు ఉన్నాయి. అంటే రెండింటి ప్రారంభ ధరలో 30,000 వ్యత్యాసం ఉంది. టాటా నెక్సాన్ CNG 1.2 litre turbo bi fuel engine పొందుతోంది. ఇది పెట్రోల్, సిఎన్జి రెండింటినీ సపోర్ట్ చేస్తుంది. ఇది గరిష్టంగా 100 PS శక్తిని, 170 NM టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. ఈ ఇంజన్ 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో జత చేయబడి ఉంటుంది. కంపెనీ చెప్పిన వివరాల ప్రకారం నెక్సాన్ సిఎన్జి కిలోకు 24 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. మారుతి Suzuki Brezza CNG 1.5 litre K15C bi fuel ఇంజన్ను ఉపయోగిస్తోంది. ఇది పెట్రోల్, సిఎన్జి రెండింటిని సపోర్ట్ చేస్తోంది. గరిష్టంగా 88 PS శక్తిని, 121 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. హై స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో జత చేసి ఉంటుంది. కంపెనీ ప్రకారం బ్రెజా సిఎన్జి మైలేజ్ కిలోకు 25.51 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ ఏడాది కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో బ్రెజా మంచి ప్రదర్శన కనబరిచింది. జనవరి నుంచి ఆగస్టు వరకు 1,24,019 యూనిట్లను విక్రయించింది. బ్రెజా నుంచి ఈ గొప్ప అమ్మకాల్లో సిఎన్జి కూడా ముఖ్యమైన పాత్ర పోషించింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు నెక్సాన్ సిఎన్జి ఆప్షన్ కూడా ప్రజల ముందుకు వచ్చింది. బ్రెజా అమ్మకాలపై కూడా పడుతుందని నిపుణులైతే చెప్తున్నారు. ప్రత్యేకత ఏంటంటే నెక్సాన్ను petrol, diesel, CNG, electric power ట్రైన్లతో కొనుగోలు చేయొచ్చు. అన్ని ఆప్షన్లు ఉన్న ఈ సెగ్మెంట్లో ఉన్న ఏకైక ఎస్యూవీ కూడా ఇదే కావడం విశేషం. ఈ రెండు ఎస్యూవీలకు ప్రస్తుతం ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఆప్షన్ లేదు. పైన చెప్పిన వివరాల ప్రకారం బ్రెజా సిఎన్జి వర్సెస్ నెక్సా సిఎన్జిలో ఏది బెటర్ మీరే డిసైడ్ చేసుకోండి. ఇదిలా ఉంటే టాటా మోటార్స్, మారుతి సుజుకి రెండు భారతీయ ఆటో పరిశ్రమలో అగ్ర బ్రాండ్లలో ఉన్నాయి. ఈ ఆటో మేకర్ల కార్లు దేశవ్యాప్తంగా అత్యధికంగా అమ్ముడవుతూ ఉన్నాయి. మారుతి సుజుకి భారతీయ మార్కెట్లో ఎస్యూవీ సెగ్మెంట్లో కొన్నేళ్లుగా ఆధిపత్యం చలాయిస్తోంది. కార్ల విక్రయాల నివేదికలో మారుతి కారు బెస్ట్ సెల్లింగ్ కార్ల జాబితాలో మొదటి స్థానంలో ఉంది. అయితే ఈసారి మారుతి సుజుకి కారును టాటా మోటార్స్ ఎస్యూవీ అధిగమించింది. ఆటో కార్ ప్రో నివేదిక ప్రకారం టాటా పంచ్ దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న ఎస్యూవీ అంత విక్రయాల్లో మారుతి వేగనార్ను కూడా అధిగమించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.